కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Okay, you must sign the form and pay the fee.
All right. రే, నువ్వు వెళ్ళి ఫీజు కట్టిరా.
మధు, ఆపరేషన్ ఎప్పుడు చేస్తారట?
ఎల్లుండి.
ఎల్లుండా?
బామా, సంతకం పెట్టు.
ఎందుకు?
ఊరికి ఒక ఫార్మాలిటీకి సంతకం పెట్టు.
అదే
పెట్టు బామ్మా.
పెడతానుండు. మధు, నిజం చెప్పు, ఎందుకు సంతకం తీసుకున్నావు?
సహజంగా అన్ని హాస్పిటల్స్లోనే అడుగుతారు బామ్మా.
సహజం అంటే ఏమిటా సహజం?
అనుకోండి ఏదైనా జరిగితే మా బాధ్యత కాదని.
జరుగుతుందంటున్నారా?
అని కాదు బామ్మా.
చస్తానంటున్నారా?
ఆహా,
నాకు తెలుసు, నేను చచ్చిపోతాను. నాకు చాలా దగ్గరైంది. తల మీద లేసర్ పడగానే పట్టున ప్రాణాలు పోతాయి. నేను బ్రతికేది ఇవాళ మాత్రమేగా. ఇదే నా జీవితంలో ఆఖరు.
అయ్యో బామ్మ ప్లీజ్.
నాకు తెలుసు. ఈ చోటు చూడు, పాలరాయితో కట్టిన సమాధిలాగుంది కదూ. ఈ మందుల వాసన, ఈ డాక్టర్స్, ఈ బీపీ శబ్దం, ఈ సెలిన్, ఈ బ్యాండేజ్, ఈ కాటన్, వీటితో నేను చావలేను. నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళవా? ఎక్కడికైనా, సినిమాకో, డ్రామాకో, గుడికో, గోపురానికి నన్ను తీసుకెళ్ళు. అన్ని కళ్ళారా చూసేసి తర్వాత కళ్ళు గట్టిగా మూసుకుని ఇక్కడికి వచ్చి పడుకుంటాను. ఆ తర్వాత వీళ్ళదన్ని ఏం చేసినా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు. మధు, బతికినంత కాలం సంతోషంగా బతికితే చాలదు, చచ్చేప్పుడు కూడా సంతోషంగా చావాలి. నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నన్ను బయట తీసుకెళ్ళు మధు.
ఇక్కడ మరీ స్ట్రిక్ట్ బామ్మ, ఎలా తీసుకెళ్ళమంటావు?
ఏమైనా సరే ఏదో ఒకటి చెయ్యి. చూడు, నువ్వు కాదన్నావు, ఆపరేషన్కి ముందే విరక్తితో నేను చచ్చిపోతానే, చచ్చిపోతానే, చచ్చిపోతాను.
అయ్యో బామ్మ, ఆ మాట అనుకో, నేను ఏర్పాటు చేస్తాను.
మాదేష్ బాబు,
Now you people can go. We'll take care of her now.
దిగులు పడకండమ్మా, మేమందరం ఇక్కడే ఉంటాం. మీరు ధైర్యంగా వెళ్ళండి, ఏం కాదు.
Let me see your chart. Are you Karishma Nichani? Very good.
ఆపరేషన్ పూర్తవటానికి టైం పడుతుంది. ఎందుకు మీరంటే అనవసరంగా వెయిట్ చేయటం? మీరు రెస్టారెంట్కి వెళ్ళండి, నేను చూసుకుంటాను.
No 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 no, అదేం కాదమ్మా. అవసరానికి ఒక మనిషి తోడుండదా చెప్పు. నీకు తోడుగా విసు నుంచి పెడతాను. మీ ఇద్దరికి మీల్స్ మాదేశ్కి ఇచ్చి పంపుతాను. Madesh come, Visu take care.
Madhu,
Excuse me, who is Madam Mita?
Yeah
Yes, the doctor's calling.
Listen to me very carefully. This operation was very, very successful. Your grandmother is alive, but you need to accept the fact that your grandmother is a very old lady.
చూడమ్మా, ఈ బ్రెయిన్ ఆపరేషన్ చాలా క్లిష్టమైంది. డాక్టర్లు ఎంత సమర్థులైనా తట్టుకునే శక్తి పేషెంట్కే కదమ్మా ఉండాలి. బామ్మగారికి 60 ఏళ్ళు వచ్చాయి. 60 ఏళ్ల వయసులో ఎంత శక్తి ఉంటుందో అదేనమ్మా ఆవిడకుంది.
డాక్టర్,
కంగారు పడకమ్మా, ఆవిడ ప్రాణాలతోనే ఉన్నారు. కానీ ఆవిడ మాట్లాడలేరు, లేచి కూర్చోలేరు. జాగ్రత్తగా చూసుకుంటే మంచంలో ప్రశాంతంగా ఉంటారు.
మామ, మామ, నేను మధునొచ్చాను. కళ్ళు తెరిచి చూడవా? నీ మధును వచ్చాను బామ్మ. ఏదైనా మాట్లాడు, మధుని పిలు. నా మాటలు నీ చెవులు పడలేదా? నేను గుర్తు పెట్టలేదా? ఏ బామ్మ అలా ఉంది? బ్రహ్మాండమైన హాస్పిటల్ అన్నారు, ఇలా పోట్లలా కట్టి పడేశారు. ఆపరేషన్ కోసం అమెరికా తీసుకోవడం తప్ప. ఇంతకన్నా నోరు మూసుకొని వైజాగ్లో ఉంటేనే పోయేది. 6 నెలల సంవత్సరము మామ కనీసం నడుస్తూనే ఉండేది. ఎందుకు ఇలా జరిగింది విసు? తప్పు, తప్పు, ఇక్కడికి రావడమే తప్పు. బామ్మ, బామ్మ చూడు బామ్మ, చూడు బామ్మ.
ఏమిటి విసు? ఏమైంది విసు?
ఇడియట్స్, ఆపరేషన్ తప్పుగా చేశారు బంధు. గ్రేట్ మిస్టేక్ చేశారు.
ఏమిటి నువ్వు అనేది?
బామ్మకి నొప్పి కుడివైపే కదా?
అవును.
రాస్కల్స్, ఆపరేషన్ ఎడమవైపు చేశారు వాళ్ళు.
My God!
Atrocious, ridiculous. 4 senior doctors, 6 junior doctors, 7 to 8 trained nurses. Together you have killed a 60-year-old woman who had come all the way from India with full of hope and faith in you.
Mister Vishwanath, ఏమిటి మీరు మాట్లాడేది? మీరు ఇంకా స్టూడెంటే. వారు 20 ఏళ్ల సర్వీస్ ఉన్న డాక్టర్. ఏం తెలుసు మీరు ఇలా మాట్లాడుతున్నారు?
బ్రెయిన్ కి రైట్ సైడ్ చేయవలసిన ఆపరేషన్ ని లెఫ్ట్ సైడ్ చేసి తగలంటారు.
That's impossible. As per patient records only, I did the operation.
అక్కడే డాక్టర్ మిస్టేక్ జరిగింది. కృష్ణ మేడం రికార్డ్స్ కి బదులు ఇండియా నుంచి వచ్చిన ఇంకో పేషెంట్ కరిష్మా నిచాని రిపోర్ట్స్ చూసి రాంగ్ ఆపరేషన్ చేశారు.
I asked if she was Karish Manichani, and she said yes.
Shit! ఆపరేషన్ థియేటర్కి వచ్చిన తర్వాత పేషెంట్ పేరు అడగడమే తప్పు. మీ అమెరికన్ ఉచ్చారణ ఆవిడకి అర్థమై ఉండదు. మీరు కృష్ణవేణి అన్నా కరిష్మా నిచాని అన్నా ఒకే విధంగా ఉంటుంది. భయపడిపోయి సహం మైకంలో పడున్న ఒక పేషెంట్ తల ఆడించిందని ఆపరేషన్ చేశామంటున్నారే, ఇదే న్యాయం?
ఎలా కేసు షీట్ మారిపోయింది?
What has happened has happened. The hospital will inquire into the matter later. Dr. Stephen, do you have anything to say?
I take full responsibility for the mishap. It's immaterial who's responsible for it. I'm guilty. I'm extremely sorry, Mr. Viswanathan.
Sorry చెప్తే బామ్మగారు లేచి నడుస్తారా?
I am responsible for her welfare. I will redo the surgery and make her walk like before.
అది మాత్రమే కాదు, బామ్మగారు పడుతున్న కష్టానికి, ఈ అమ్మాయికి ఏర్పడిన మానసిక వేదనకి నష్టపరిహారం కోరుతూ కేసు పెడతాను.
As per law, you can do it. The hospital will face it.
Thank you doctor.